Anantapur urban ticket Daggubati Venkateswara ప్రసాద్కు కేటాయించడంతో ఒక్కసారిగా అనంతపురం అర్బన్ పరిధిలో నిరసనలు అలాగే అసంతృప్తులు భగ్గుమన్న పరిస్థితి. ప్రధానంగా ఏదైతే ఉందో ప్రభాకర్ చౌదరి వర్గీయులు నిన్నటి నుంచి ఆందోళన కొనసాగిస్తున్నారు. నిన్న పార్టీ ఆఫీసు ధ్వంసం చేసిన పరిస్థితి. ఇవాళ కొద్దిసేపు క్రితమే రుద్రంపేట సమీపంలో ఉన్న పార్టీ కార్యాలయం వద్ద కూడా ఫ్లెక్సీలు, కరపత్రాలు దహనం చేసి తమ నిరసన కొనసాగిస్తున్నారు. ఇలాంటి సమయంలోనే దగ్గుబాటి ప్రసాద్ కూడా ఇవాళ నుండి ప్రచారం నిర్వహించబోతున్నారు. ప్రస్తుతం అనంతపురం అర్బన్కి సంబంధించి దాదాపు ఐదారు మంది పోటీలు పడిన పరిస్థితి. మరో ఒకవైపు అసంతృప్తి జాలను, అలాగే మరోవైపు పోటీ పడిన వారిని ఎలా కలుపుకొని పోతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ప్రధానంగా టికెట్ మీకు కేటాయించడంపై ప్రభాకర్ చౌదరి వర్గీయులు భగ్గుమంటున్న పరిస్థితి ఉంది. ఈ క్యాడర్ని లేకపోతే పోటీ పడిన నాయకుల్ని ఎలా కలుపుకొని ముందుకెళ్తారు?
డెఫినెట్గా ప్రభాకర్ చౌదరి గారిని అలాగే మిగతా నాయకులందరినీ కలుపుకొని పోతాను. ప్రతి ఇంటికి వెళ్తాను, ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని నేను డెఫినెట్గా ప్రచారం చేసుకుంటూ ముందుకు సాగుతానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ప్రధానంగా అర్బన్ పరిధిలో చాలామంది క్యాడర్ ప్రభాకర్ చౌదరి వెంట ఉంటాము, ఎటువంటి పరిస్థితుల్లో మీకు సహకరించమని చెప్తున్న పరిస్థితి. ఇలా వాళ్ళ అసంతృప్తుల్ని, కార్యకర్తల్ని ఎలా దగ్గర తీస్తారు?
ప్రభాకర్ చౌదరి గారు దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్లో పార్టీకి పనిచేస్తూ వస్తున్నారు. ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి చేస్తున్నారు అంటే కొద్దిగా అసంతృప్తి ఉండేదైతే వాస్తవమే. అది డెఫినెట్గా నాకు అధినాయకత్వం అవకాశం కల్పించింది కాబట్టి అధికార అధినాయకత్వం చెడ్డ పేరు లేకోకుండా నేను డెఫినెట్గా ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ప్రభాకర్ చౌదరి గారిని కలుపుకొని వెళ్ళిపోతాం ముందు.
రాప్తాడు ఎంపీపీగా పనిచేసిన మీరు ఒకసారిగా అనంతపురం అర్బన్ లోకి రావడానికి కారణం ఏమి? దీన్ని ఎలా చూడాలి?
ప్రత్యేకమైన కారణం అంటూ ఏం లేదు. నేను రాప్తాడు ఎంపీపీగా నాకు పరిటాల సునీత అక్క గారు అవకాశం కల్పించారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది వరకు ఎంపీపీగా చేశాను. అదే టైంలో నేను జాతీయ పంచాయతీరాజ్ ఛాంబర్లో ప్రధాన కార్యదర్శిగా చేశాను. జాతీయ నేషనల్ లెవెల్లో బెస్ట్ ఎంపీపీ అవార్డుగా తీసుకున్నాను. ఆ నా వర్క్ను చూసి నాకు అధినాయకత్వం అవకాశం కల్పించిందని నేను అనుకుంటున్నాను.
ప్రధానంగా నిన్నటి నిరసనలు తెలుపుతున్న క్యాడర్ ఏదైతే ఉందో దగ్గుబాటి ప్రసాద్ అనంతపురం టికెట్ను కొనుగోలు చేశారని ఒక ఆరోపణ చేస్తున్నారు. అలాగే మీ అధినాయకత్వం పైన కూడా ఆరోపణ చేస్తున్న పరిస్థితి. ఈ డబ్బులు పెట్టి టికెట్ కొనడంలో వాస్తవం ఉందంటారా?
అసలు వాస్తవం లేదండి. ఇది మామూలుగా గిట్టని వాళ్ళు లేకపోతే ఆపోజిట్ పార్టీ వాళ్ళు మాట్లాడేది. నా నేను రాజకీయాలు కొత్త కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీపీగా చేశాను. ఆ రోజు మొత్తం జిల్లా అందరికీ సుపరిచితమే. నేను బెస్ట్ ఎంపీపీ అవార్డు తీసుకున్నాను. జిల్లా ఎంపీపీల సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. దాంట్లో నాకు అవకాశం కల్పించారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీంట్లో.
ప్రధానంగా ఏదైతే ఉందో అసంతృప్తిని కలుపుకొని ముందుకెళ్తానని చెప్పి దగ్గుబాటి ప్రసాద్ చెప్తున్న పరిస్థితి. నిరసనలో ఏదైతే చేస్తున్నారో ప్రభాకర్ చౌదరి ఇంటికి స్వయాన వెళ్తానని, ప్రభాకర్ చౌదరి తనకి బంధువు కూడా అందరినీ కలుపుకొని పోతానని చెప్పి చెప్తున్న పరిస్థితి. అలాగే ఏదైతే ఉందో క్యాడర్ ను కూడా దగ్గర తీస్తా, పోటీ పడిన టికెట్ కోసం ఎవరెవరు పోటీ పడినారో వాళ్ళందరినీ కలుపుకొని వెళ్తానని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు తన ఏదైతే ఉందో గత చరిత్ర, రాజకీయ చరిత్ర చూసి టికెట్ ఇచ్చారని ఎక్కడ పార్టీకి సంబంధించి డబ్బులు అడగలేదని చెప్పి చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. Camera Srinivas, N T V.